పెడుగా భయం దేనికి నీ పేరేంటి ఎక్కడుంటావు కేనా సాక్ష సార్ మన వాళ్ళందరూ మీకే టికెట్ ఇవ్వాలని హైకమాండ్ పై ఒత్తిడి తీస్తున్నారు హైకమాండ్ కూడా మీకే టికెట్ ఇవ్వడానికి సుముఖంగా ఉంది ఖచ్చితంగా వాడు ఐరియా వాడేరా మీరేం చేస్తారో నాకు తెలియదు వాడి గురించి నాకు తెలియాలి జేపీని వాడి తమ్ముడిని చంపిన ఒక రౌడీకి టికెట్ ఇవ్వటం ఏంటని కొంతమంది ఎమ్మెల్యేలు హైకమాండ్ మీద ఒత్తిడి చేస్తున్నారు సార్ ఎవడా రౌడీ అది కాదన్న వాళ్ళు అలా ప్రచారం చేస్తున్నారు ఏదేమైనా మా సపోర్ట్ మీకే అన్న ఏంట్రా మన సత్యని మటర్ చేస్తుంటే ఒక అమ్మాయి చూసింది నేను అమ్మాయిని పెళ్లి చేసుకుంటానమ్మా నిజంగా ఎంత కాలానికి వచ్చిందిరా నీకు ఆలోచన అమ్మో నాకెంత ఆనందంగా ఉందో చిన్నోడా అమ్మాయి ఎలా ఉంటుందిరా బాగుంటుంది భయపడుతున్నప్పుడు ఆ అమ్మాయి కళ్ళు నాకు చాలా అయినా ఆ అమ్మాయి నీకు నచ్చడం ఆ అమ్మాయి అదృష్టం రా ఆ అమ్మాయి డీటెయిల్స్ అన్ని కనుక్కోమని చెప్పు ఎవరో ఎక్కడుంటుందో ఏం చేస్తుందో మీ ఇద్దరు కదేంటో చెప్పండి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అన్నయ్య కంపెనీ తరఫున తొందరలో అమెరికా కూడా వెళ్ళబోతున్నాను వెళ్ళేలో పెళ్లి జరిపించాలని మా పేరెంట్స్ ఒపీనియన్ వాళ్ళ అమ్మ నాన్న కూడా మా పెళ్లికి ఒప్పుకున్నారు మరి నాన్న నాన్నకి ప్రేమంటే అంటే పడదు ఖచ్చితంగా ఒప్పుకోరు మరి ఏ ధైర్యంతో ప్రేమించాలి నువ్వు ఉన్నావని ఉన్న ప్రాబ్లమ్స్ తోనే బాధపడుతుంటే ఇప్పుడు ఇంకో ప్రాబ్లం పెడతావేంటి పోని మేమే ఏదైనా గుళ్ళో పెళ్లి చేసుకుంటే తప్పు పెద్దవాళ్ళకి దూరం అయితే పడే బాధ ఏంటో నాకు బాగా తెలుసు నాన్నకి సంతంటే ప్రాణం తను దూరం అయింది అనుకోండి ఇంకా బతకలేదు మరి మా పెళ్లి జరుగుతుంది ఖచ్చితంగా నాన్న చేతుల మీదగానే జరుగుతుంది నేనే జరిపిస్తాను ఎలా అన్నయ్య నిన్ను చూడ్డానికి కూడా నాన్న ఇష్టపడరు నువ్వంటేనే ఆయన కోపం అదే ఆ కోపమే ఈ పెళ్లి జరిపిస్తుంది అమ్మా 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 ఒరేయ్ అరవకురా అమ్మా ఇప్పుడు వచ్చేవేట్రా మీ నాన్నగారు ఇంట్లోనే ఉన్నారు సంధి ఇంట్లో ఉందా దాని మీరు ఎందుకురా చెప్తా

అందుకనక పచ్చతుంది ఏ ఎందుకు నేడు కొడుకుడు కకమొక్కు కకబోచ్చు కాదే దానికే చాలా కన్ననే అందుకే దానికో పెళ్లి సంబంధం తీసుకొచ్చా నానా బంగారు అప్ప ఏంటలా చూస్తున్నారు పెళ్ళికొడుకు అప్పుడేనా వీడే రెండద నస్కారం అండి నీ గురించి చెప్పరా యా ఐఎం జగ్గు జగ్గారావు ఎంఏ ఎఫ్ ఆర్ సి ఎస్ ఎంఏబిఎల్ ఐ ఎస్ ఫెయిల్ ఫెయిల్ అండి ఈ మీ డిగ్రీలే పొడుగ్గా ఉన్నాయండి నాచురల్ లేండి ప్రస్తుతం దోమలగూడలో మలేరియా డిపార్ట్మెంట్ లో ఆ ఫెడరల్ సెక్షన్ లో డీడీటీ గా పనిచేస్తున్నాను నెలకు ఆరున్నర వేల రూపాయల శాలరీ రెండు వేలు కట్టింగ్ బోను రెండు వేలు కట్టింగ్ పోతుందంట నాలుగున్నర వేలు చేతికి వస్తుంది విన్నారా వీడి బయోగ్రఫీ మనిషి పొట్టైనా మనసు చాలా పొడుగు పెట్టే ప్లేట్ భోజనం అయినా ప్రేమతో పెడతాడు ప్లేట్ భోజనం చా నేను ఒక పూట పస్తులుండేనా ఫ్యామిలీ బిర్యానీ ఎంతటి త్యాగం నా గురించి చెప్పాలంటే నాకు ముందు వెనక ఎవరు లేరు నేను పుట్టగానే అందరూ చచ్చిపోయాను చూసారు ఎంతటి మహర్జాతకుడు అత్తా మామల పోరు కూడా లేదమ్మా ఏంటి అలా చూస్తున్నారు పెళ్ళికొడుకు అనట్లేదా అసలు మన మిడిల్ క్లాస్ స్టేటస్ కి మనం ఇచ్చే తక్కువలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజనీర్ లేకపోతే అమెరికాలో సెటిల్ అయిన వాడు వస్తారనుకున్నారా ఇంపాసిబుల్ పేపర్లో వేయించిన టీవీలో ప్రకటించిన ఆఖరికి మ్యారేజ్ బ్యూరోలు చుట్టూ తిరిగినా కూడా కంప్యూటర్ ఇంజనీర్ కాదు కదా కంకర కంకర్రాలు కొట్టుకున్నాడు కూడా దొరకడు అందుకే ఈ చూడవే అసలు దీనికంటే మంచి సంబంధం నీకు ఎప్పుడు తీసుకురాలేడే ఏమంటారు

కానీ చూశాక చాలా తక్కువ విన్నా అనిపిస్తుంది వాట్ ఏ గ్రేట్ పర్సనాలిటీ జిమ్మా మీ ఫేస్ చూస్తుంటే మీ ఫోటోకి దండే దండం పెట్ట పెట్టాలనిపిస్తుంది ఐఎమ్ సారీ ఐఎమ్ సారీ అంటే మీకే కాదు మీ ఫోటో కూడా దండం పెట్టే పూర్తి వస్తున్నాయి మీ సంబంధం నాకు ఓకే నేను మీకు నచ్చితే ఈ పర్సనాలిటీ నచ్చకుండా ఎలా ఉంటుంది అదృష్టం తలుపు తడితే తెరవకుండా ఉండడానికి మీకు ఏమైనా లూజా ఓ ఆ చూపెట్టి మావు గారు సడన్ గా మంచి పెళ్లి కొడుకు దొరికాడు షాక్ ఐ నో ఇట్స్ అన్నట్టు నాకు కట్నం అంటే చిరాకు మీరు ఎలాగో మీ అమ్మాయి నుంచి పంపాలనుకోండి ఆ పెళ్లి కూడా ఊరికే హడావుడి చేయదు నా వైపు నుంచి నేను ఒక్కనే మీరు కూడా ఎవరిని పిలవకండి రిజిస్టర్ అదే మీ ఆఫీసులో పెళ్లి జరిపించేసి అటు నుంచి అంటే కాక హోటల్కి వెళ్ళి లైట్ గా భోజన చేసిద్దాం ఎందుకు ఖర్చు ఎందుకు చెప్పండి ఇదిగో నా లాంటి మంచివాడు హ్యాండ్ సంతరగడం మీ అదృష్టం ఓ ఆర్ సో ముహూర్తాలు పెట్టించేసి కాళ్ళు గడి కన్యాదానం చేసింది మేక్ ఇట్ ఫాస్ట్ ఇట్ ఫాస్ట్ ఓ ఆర్ సో అండ్ బాబా ఏ చెప్పమంటావమ్మా అనవసరంగా రెచ్చిపోయి తన్నులు తిన్నా అది అబ్బ అవసరమా పడి కాని అసలు మనం మిడిల్ క్లాస్ స్టేటస్ కి మనం ఇచ్చే తొక్కలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజనీరో లేకపోతే అమెరికాలో సెటిల్ అయిన వస్తారనుకున్నారా ఇంపాసిబుల్ ఇంకోసారి ఏం అడక్కే అమ్మో దేవుడు ఈయన మళ్ళీ వచ్చేస్తున్నాడు రాయడో ఈ అశోక్ గారు నన్ను హెల్ప్ చేయమని అడగడం ఏంటి నేను హెల్ప్ చేయడం ఏంటి ఎక్స్క్యూజ్ మీ ఇక్కడ మ్యారేజ్ బ్యూరో చీఫ్ ఎక్కడ ఉంటారు ఆయనే సార్ ఎక్స్క్యూజ్ మీ సార్ ఏమైందండి అబ్బా ఈరోజు మళ్ళీ ఏమైంది అడుగుతున్నాడు ఏం లేదండి చిన్న యాక్సిడెంట్ అయి డామేజ్ అయింది అంతే ఆ వాళ్ళ సోమవారం సోమవారం రోజు మా వంశంలో మేము ఎవరికి ఫేస్లు చూపెట్టమండి ఇదిగో చూడండి ఇందులో నా కూతురు ఫోటో డీటెయిల్స్ ఉన్నాయండి మంచి సంబంధం కావాలి గోల్డెన్ సంబంధం తీసుకొస్తాను సార్ గోల్డ్ సిల్వర్ కాదు మరి అబ్బాయి అందగాడే ఉండాలి ఖచ్చితంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ తెలుసు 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 అండి తెలుసు నేను చెప్పుకుండా తెలుసు మీకు అదే అంటే ఇవాళ రేపట్లో వచ్చే ఫాదర్ అందరూ పెళ్లి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉండాలి రేపు ఎల్లుండు అమెరికా వెళ్ళిపోయి కావాలని అడుగుతున్నారండి ఎందుకంటే మీ ఫీజు ఎంత అండి డాక్టర్ ఫీజ్ అండి డాక్టర్ అంటే అండి అంటే మ్యారేజ్ మ్యారేజ్ ఫీజ్ అండి మీరు ఎంత ఇచ్చినా ఓకేనండి ఏమి ఇవ్వకుండా పర్లేదండి ఈ గొంతు ఎక్కడ వినట్టుంది అంటే నేను ఇదివరకు టీవీ యాంకర్ గా చేసేవాళ్ళండి నా వయసును బాలకృష్ణ నాగార్జున చూరం జువి వెంకటేష్ అందరూ ఇమిటేట్ చేస్తుంటారండి సాల్ రైట్ ప్రస్తుతానికి ఇరవై వేలు అదే బార్ లేదు ఉంటే మీ దగ్గర డబ్బులు ఎక్కడ పోతాయి నేను ఎవరో తెలియకుండా మీ దగ్గర ఎక్కడ పోతా అంటున్నారేంటండి నేను మీకు ముందే తెలుసా అమ్మతో తెలియదు సార్ ఇదిగో చూడండి సార్ ఇక్కడ ఇచ్చినట్టే వేరే మ్యారేజ్ బీరోలో కూడా డీటెయిల్స్ ఇచ్చాను వాళ్ళకన్నా ముందు మంచి సంబంధం తెచ్చి మీకు ఎంత కావాలో అడగండి ఇస్తాను కానీ వారం రోజుల్లో మంచి మ్యాచ్ ఫిక్స్ కావాలి సంబంధంలో ఏదైనా తడా జరిగిందో నేను మనిషిని మంచి ధనం పెడతా సార్ మీరు హ్యాపీగా వెళ్ళిపోతే నేను ఉంటాను సార్ మీరు వెళ్ళండి సార్ పెడతా వెళ్ళండి జీవితం ఏం మీ నాన్న దగ్గర మా నాన్న సంగతి నీకు తెలీదు ఇంటి దగ్గర వద్దురా వద్దురా అన్నాను నా టాలెంట్ నేను చూపించుకుంటావు మళ్ళీ ఊరుకుంటా టాలెంట్ చూపించాడు మావా ఏ మాట కా మాట కానీ మా చెల్లి పెళ్లి ఫిక్స్ చేసావు నీ మేలి జన్మంలో మర్చిపోలేను ఇదిగో ఈ ఫోటోలో కూర సెట్ చేసి మ్యాచ్ కలిపాయి ఆళ్ళ ఫ్యామిలీకి మా నాన్నకి మీటింగ్ ఏర్పాటు చేసాయి పెళ్ళి అయిపోయినట్టే దగ్గర ఉద్యోగం ఇప్పుడు పోయింది సంవత్సరం అయింది సార్ రేపు వెళ్ళి జాబ్ నుంచి ఎవడైతే నేను పీకేశాడు నీ బాస్ వాడి సీట్లో కూర్చో ఇదిగో నీ అపాయింట్మెంట్ ఆర్డర్ సార్ ఇది కళ నిజమా నీ కళ లిస్ట్ ఏంటో అన్నకు చెప్పుకో వాటి నిజం చేస్తాడు ఉండేది అద్ది కొంప నా కళ్ళలో సొంత కొంప బంజారాస్ లో డూప్లెక్స్ హౌస్ రెడీ అవుతుంది డ్యూప్లెక్స్ హౌసా సార్ ఇల్లు కట్టుకోవడానికి లోన్ ఇప్పిస్తారనుకున్నాను కానీ ఇల్లే ఇచ్చేస్తున్నారు అవును కొంప తీసి నన్ను ఏదైనా స్కామ్ గరికించే ఐడియా గానీ ఉందాకించటాలో గిరికించటాలు అన్నకి ఏమీ తెలియదు తేడా వచ్చిందో తీసేయటమే సార్ మరి అడగకుండానే ఇన్ని ఎందుకు ఇస్తున్నారు నీ చెల్లెల్ని పెళ్లి చేసుకోపోతున్నా ఈ టైం బాగాలకి ఇంట్లో పడుకున్నాడు గానీ కాలం కలిసిస్తే కమల హాసనే సార్ నాకే బిల్డిస్తనే వీడు పెద్ద బిల్డప్ వాడన బిల్డప్ గాడింట బాబు ఎదురుగా ఉంటే అలా ఉన్నాడు గాని పక్కకెళ్ళితే ప్రభుదేవాని మించి పోతాడు మూর্তాల్ ఎప్పుడు పెట్టుకుందాం అండి అవన్నీ అమ్ముచు మాట్లాడుతుంది నువ్వు చేయాల్సిన దల పెళ్ళే వరకు ఓదిని జాగ్రత్త చూసుకోవ చాలు అలాగే అంజలి ఎక్కడ ఐమాక్స్ కి సినిమాకి వెళ్ళింది రాగానే ఈ శుభాన్ని చెప్తాను అంజలితో నువ్వేం చెప్పకు నా ప్రేమ విషయం డైరెక్ట్ గా నేనే చెప్తాను ఏంటి ఎక్స్ట్రాలు ఎక్కువ నీకు ఇక్కడ జరిగిందంతా మర్చిపో ఈ విషయం అంజలి గారిని చెప్పామనుకో నేను నిన్ను చంపుతాను ఆ నన్ను చంపుతాడు మ్యాటర్ అది పెళ్లికి వస్తాను నువ్వు ఎన్నైనా చెప్పు నువ్వు వస్తేనే నిశ్చితార్థం జరుగుతుంది అది కాదమ్మా నేను చెప్పేది విను నాన్న సంగతి తెలిసి కూడా అలా అంటావేంటే నేను వస్తే నిస్తాదు ఆపేస్తాడు రాకపోతే నేను ఆపేస్తాను పిచ్చి పిచ్చిగా ఉందా నోరు మూసుకొని చెప్పినట్టు విను కష్టపడి పెళ్లి సెట్ చేస్తా నాటకాలు ఆడుతుంది కొట్టానంటే ఏంటి కోపమా నీ యాక్టింగ్ నా దగ్గర కాదు ఇంకెక్కడైనా ట్రై చేయి నువ్వు వస్తున్నావంటే రాకపోతే పెళ్ళి ఆపేస్తాను సంధ్య సంధ్య బిల్లు కట్టండి రా కొట్టు అన్నా హలో పండ క్లియర్ గా లేదు అన్నా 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 అనా కొట్టింది ఏమన్నా అన్నయ్య తప్పకుండా వస్తాడంటావా హాయ్ పెళ్లి కూతురా పెళ్లి కళ మొహం మీద డాన్స్ చేస్తోంది కంగ్రాట్స్ అన్నీ ఎక్కడ ఏమో ఎవరికి తెలుసు ఎరా ఏమైనా తెలుసా అన్నయ్య రాకుండా మిమ్మల్ని ఎవరు రమ్మన్నారా రానా చాలా సంతోషం సుధా వాళ్ళు వచ్చేసారు మీరు ఉండండి నేను వచ్చేసా అలాగే రండి నమస్కారం అన్నయ్య నమస్కారం అండి రండి ఏం బాబు ఎవరిని వెతుకుతున్నావు అది మా ఫ్రెండ్ అంకుల్ ఒరే రారా ెస్ట్ ఫ్రెండ్ అశోక్ నాకు కాబోయే మావు అయ్యా ఈ మధ్యలో మంచి ముహూర్తాలు లేవు మంచి ముహూర్తమే పెట్టండి శుభం పిలవగానే వచ్చారు సంతోషం కానీ పిలిచింది మిమ్మల్ని మాత్రమే నువ్వు పిలిచావా అంటే అంకుల్ అది పెళ్లి కోడు తెలుసు అన్ని తెలుసు ఆ మాత్రం ఊహించలేని విధవని కాని నేను ఏదో వంక పెట్టుకొని ఇంట్లో వాళ్ళకి దగ్గర వాళ్ళని చూస్తున్నాడు అది కుదరదని నీ ఫ్రెండ్కి చెప్పు అంకిల్ ఇవాళ నా కూతురు మొహం చూసి ఊరుకున్నాను దాన్ని ఆసరగా తీసుకుని పెళ్లికి కూడా వస్తే వాడిని ఆపను పెళ్లి ఆపేస్తాను ఇలా పిలవకుండా వచ్చేది చావుకు మాత్రమే అది ఇంకా ఇక్కడ జరగలేదు మళ్ళీ ఇక్కడికి రావాలని చూస్తే అదే జరుగుతుందని చెప్పి అసలు ఏం జరిగిందా షోక్ బేసిక్ గా నేను ఎమోషనల్ పర్సన్ ని ప్రేమా కోపం రెండూ ఎక్కువే ఈ విషయంలోనే నాకు మా నాన్నకి పడేది కాదు ఒక చిన్న ఇన్సిడెంట్ మా ఇద్దరి దూర చేసింది నాకు మా ఫ్యామిలీ అన్న ఫ్రెండ్స్ అన్న చాలా ఇష్టం ముఖ్యంగా రాజా వాడికి ఏమైనా జరిగితే నేను తట్టుకోలేను రాజా నిందుకు కొట్టావు ఓ అమ్మాయిల ఫోటోలు తీస్తావా అమ్మాయి ఫోటోలు నిన్న అబ్బబ్బబ్బబ్బబ్బా ఏం ఫిగర్ రా అది ఏకారి ఆగరా అమ్మాయిల ఫోటోలు తీయడం చాలా తప్పురా డే ఊర్కర దీని ఫోటోలు దాని ఫోటోలు అన్ని ఫోటోలు కలిపి నెట్ లో న్యూడ్ గా క్రియేట్ చేస్తే ఎంత ఫేమస్ అవుతుందో తెలుసా నెట్ లో పెర్తావా ఈ ఫోటో బట్లూ ఫోటో కొడుకువి అదేదో నీ చెల్లెలేనో तू ఫీల్ అవుతావేంటరా

వాడు ఏం చేశాడో తెలుసా ఆ కారణం నాకు అనవసరం నువ్వు కొట్టేవాలేదా కొట్టాను వాడు చేసిన పనికి నేనే కాదు ఆ ప్లేస్ లో మీరున్నా కొట్టేవారు నేను కొట్టను రా వాడు నాతో ఎంత మిస్బిహేవ్ చేసినా నేను కొట్టను దానికి పోలీసులు ఉన్నారు చట్టం ఉంది పండగ పూట కూడా ఎందుకు రాయి గొడవలు వాడి తలంటి నువ్వు ఆగవే ముందు నేను వాడి తలంటిని తర్వాత నువ్వు అంటొచ్చు ఇంకెప్పుడు మారుతావురా చిన్నప్పటి నుంచి గొడవలే కాలేజ్కి వెళ్ళినప్పుడు గొడవలే ఒకసారి కొట్టాడు జైలుకి వెళ్ళొచ్చావు ఇంకా బుద్ధురాలేదా నీకు పోలీస్ స్టేషన్ మెట్లకి మెట్లకు మన వంశంలో ఎవడు లేదు ఎందుకు వెళ్ళలేదు మీ నాన్న కూడా జైలుకి వెళ్ళిన వాడి ఆయన సంగతి వేరు ఆయన ఫ్రీడమ్ ఫైట్ చేసి లోపల వెళ్ళి వెళ్ళింది ఫ్రీడమ్ ఫైట్ చేసి కాదు చీట్ ఫైట్ చేసి జైలుకి వెళ్ళాడు చెప్పండి సరే వదిలే సగం నీ వల్ల చడిపోతున్నాడు వైసెంతా నానా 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 ననా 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 నాన్నా నిన్ను కొట్టాలనో దండించాలనో నాకేం లేదురా నువ్వు మంచి పోషన్లు ఉండాలనే లేదా నా కోరిక చుడు ఈ గొట్ట